మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి మహాపరిశుద్ధ ఘనమైన నామంలో ఈ రాత్రి ఆయన సముఖమందు కూడి ఉన్న దేవుని బిడ్డలందరికీ ప్రభు పేరట నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. ప్రియులారా, మానవుని యొక్క జీవితము ఏ పాటిది అని దేవుడు తన వాక్యం ద్వారా మనకు తెలియజేయచ్చు. దినములు గడుచుండగా మన జీవితాలలో మనము దేవుని కొరకు మనము ఎలా జీవించామో, ఎలా బ్రతికామో, మన క్రియల ద్వారా, మన సాక్ష్యము ద్వారా దేవుని నామాన్ని మహింపరిచిన ఆ రోజులు, ఆ దినములు మన జీవితాల్లో ఉన్నాయా లేవా అనేది ఈ లోకంలో ఈ లోకయాత్రను ముగించుకొని వెళ్ళిపోయిన వారు మనకు నేర్పిస్తున్న ఒక చక్కటి పాఠం. నేను బ్రతికి ఉన్నప్పుడు జీవించలేకపోయాను, బ్రతికి ఉన్న మీరు దేవునికి ఇష్టలుగా జీవించండి, మీ హృదయాలను దేవునికి సమర్పించండి అని ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన వారు మనకు నేర్పిస్తున్న ఒక చక్కటి పాఠం. సరే, వర్తమానంలోకి మనం వెళదాం. మన పరిశుద్ధ గ్రంథం నుండి తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము నుండి 12వ వచనము వరకు ఒక్కొక్క వచనాన్ని మనము క్షుణ్ణంగా ధ్యానించుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము నుండి 12వ వచనం వరకు ఒక్కొక్క వచనాన్ని మనము క్షుణ్ణంగా ధ్యానించుకుందాం.
ఈ సంగతులను
ఈ సంగతులను
సహోదరులకు వివరించిన ఎడల,
సహోదరులకు వివరించిన ఎడల,
నీవు అనుసరించుచు
నీవు అనుసరించుచు వచ్చిన
వచ్చిన విశ్వాస సుబోధ సంబంధమైన
విశ్వాస సుబోధ సంబంధమైన
వాక్యముల చేత
వాక్యముల చేత పెంపారుచు
పెంపార్చు క్రీస్తు యేసునకు
క్రీస్తు యేసునకు
మంచి పరిచారకుడవై ఉందువు.
మంచి పరిచారకుడవై యుందువు. ఏంటండి, ఎలా మంచి పరిచారకుడుగా ఉంటావనుంది దేవుని వాక్యంలో? విశ్వాస సుబోధ సంబంధమైన వాక్యముల చేత పెంపారుచు
వాక్యముల చేత పెంపారుచు క్రీస్తు
క్రీస్తు యేసునందు
యేసునకు
క్రీస్తు యేసునకు మంచి పరిచారకుడవగుదువు.
మంచి పరిచారకుడవై ఉందువు.
గమనించండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో మోషేను గూర్చి సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనం చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి నుండి మనం కనుక చదివితే, ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము మొదటి నుండి.
ఇందువలన
ఇందువలన
పరలోక సంబంధమైన పిలుపులో
పరలోక సంబంధమైన పిలుపులో
పౌలు పొందిన పరిశుద్ధ సహోదరులారా,
పౌలు పొందిన పరిశుద్ధ
పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా,
పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా,
మనము ఒప్పుకొనిన దానికి
మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును
అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన
ప్రధాన యాజకుడునైనా
యేసు మీద లక్ష్యముంచుడి.
యేసు మీద లక్ష్యముంచుడి. అయితే ఒక వాక్య భాగము రాయబడి ఉంది. ఇందు విషయమై సాక్ష్యార్థమేమనగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. ఏంటండి పరిచారకుడు? ఈ రోజున పరిచారకులు ఎట్లా ఉంటున్నారండి? దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తులుగా ఉంటున్నారా?
లేకపోతే వారి స్వలాభాన్ని ఆశించి దేవుని నామానికి సిగ్గు తెచ్చేవారుగా ఉంటున్నారా అనేది పరీక్షించుకోవలసిన అవసరత ఎంతో ఉంది. అందుకనే ఒక స్థలంలో సేవకుల కూడికను వారు ఏర్పాటు చేసినప్పుడు ప్రభు నాకు పెట్టిన తలంపు ఒక పాట పాడటం జరిగింది. దేవుని నామ మహిమార్థమై ఒక పాట పాడటం జరిగింది. సంఘ సహవాసములో సహోదరులు మత్సరము, ద్వేషము, అసూయతో నిండి వాక్యమునే మరచి ఐక్యతలో నుండి తొలగిపోయారు. ఎంత విచారం ఒకసారి ఆలోచించి. ఏంటండి? సంఘ సహవాసములో సహోదరులు మత్సరము, ద్వేషము, అసూయతో నిండి సంఘ సహవాసములో సహోదరులు మత్సరము, ద్వేషము, అసూయతో నిండి వాక్యమునే విడచి ఐక్యతలో నుండి తొలగిపోయిరి. ప్రభు కృప నుండి సహవాసము పరిహాసమాయెను, సహవాసము పరిహాసమాయెను. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము, అది ఎంత మేలు, ఎంత మనోహరము. ఏంటండి? వాక్యానికే పరిమితం చేసేస్తారు, చెప్పడానికే సిగ్గుచేటు. పరిచారకులు వాక్యమును ప్రకటించి దాని ప్రకారం అనుసరించి నేను కాదు మనము అని ఎప్పుడైతే ఏ సేవకుల సంఘాలలో అయితే మనము అన్న మాట వినపడుతుందో అక్కడే ఐక్యతకు పునాది. చనిపోయిన ఐక్యత అనే పదానికి మరలా దానికి జీవమును పోసిన వారు అవుతారు. అనండి, మేము గొప్ప అంటే మేము గొప్ప, మేము గొప్ప అంటే మేము గొప్ప అని ప్రగల్భాలు పలికేవారు కూడా ఉన్నారు.
ఈరోజు ఉదయకాలమున మందిర ప్రతిష్ఠ కొరకు సేవకులు మమ్మల్ని పిలిచినప్పుడు వారి పేరు మేము ప్రస్తావించదలుచుకోలేదు. చాలా విచారకరమైన విషయం. ఆత్మానుసారమైన మాటలు కొద్దిగా చెప్పి తమ తమ ప్రగల్భాలు పలుకుతున్నారు. చాలా వేదన అనిపించింది. మనుషుల దృష్టిలో వారే వారే ఒక్కరు పరలోకానికి వెళ్తారు, మరి మిగిలిన వాళ్ళ సంగతి? అందుకనే క్రీస్తు సంఘం అనే శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తున్నారు. ఇది ఎవరి మీద కోపము ఉండి కాదు, ఇది నా హృదయమంతా హృదయంలో దాగి ఉన్న వేదనతో నేను మీకు తెలియజేస్తున్నా. పరిచారకులమని పిలువబడుతున్న వారి ఈ రోజున దేవుని నమ్ముకొనని వారి వారి కనులెదుట నవ్వుల పాలవుతున్నామంటే మనల్ని బట్టి నిజముగా దేవుని నామానికి అవమానం వస్తుంది. ఆదిమ సంఘ పరిశుద్ధులు వారి క్రీస్తును పోలి వారు జీవించారు. అప్పటి రోజుల్లో వారు వారిని గమనిస్తున్న వారు వారిని చూచి, ఓహో వీరు క్రీస్తుని కలిగి ఉన్నారు, వీరు క్రైస్తవులు కాబోలు అని అన్నారు. ఎందుకన్నారు? వారు క్రీస్తును కలిగి ఉన్నారు. క్రీస్తుకు కలిగి ఉన్న దైవ లక్షణాలను వారు కలిగి ఉన్నారు కనుకనే వారు అనేక మందిని క్రీస్తు యొద్దకు వారు సమకూర్చారు. వారి ప్రాణాలు సహితము అపాయములు ఉన్న, ఎన్ని అపాయములున్నా దాన్ని లెక్క చేయకుండా దేవుని సువార్తను ప్రకటించే పనిలో వారు నిమగ్నులయ్యారు. అవసరమైతే పస్తులు ఉన్నారు, ఉపవాసముతో ఉన్నారు, దేవుని కొరకు హతసాక్షులుగా మార్చబడ్డారు. ఇది క్రైస్తవత్వం అంటే. మనుషులను మెప్పించేదానికి కాదు క్రైస్తవ్యం అంటే. ఒక పరిచారకుడు ఇతరుల యొక్క మెప్పును ఆశించేవాడు ఒక పరిచారకుడు అంటే.
దేవుని వాక్యాన్ని చేతపట్టి ఉన్నది ఉన్నట్లుగా ఖండించి గద్దించి బుద్ధి చెప్పేవాడే ఒక పరిచారకుడు కాదండి? అవునా కదా? ఒక పరిచారకుడు ఎట్లాంటి మొహమాటము కనపరచని వాడు, పాపానికి రాజీ పడని వాడు, మనుషుల యొక్క మెప్పుకు కోరని వాడు, దేవుని మాటను మాటగా ఖచ్చితంగా ఖరాఖండిగా ప్రకటించేవాడే దేవుని దృష్టిలో అతడు ఒక పరిచారకుడు. చాలా వేదన కలిగింది, చాలా వేదన కలుగుతుంది కూడా. క్రీస్తును నమ్మిన వారే, దేవుని మందిరాల్లో వాక్య పరిచర్య చేస్తున్న పరిచారకులే ఇలా ఉంటే ఇక వీరిని మార్చగలిగేవారు ఒకే ఒకరు. వీరి మనోనేత్రాలు తెరవబడితేనే తప్ప దేవుని రాకడ ఈ భూమి మీదకి రాక మునిపే వీరి మనోనేత్రాలు తెరవబడి వీరి స్థితిని వీరు గ్రహించుకొని నేను కాదు మనమని ఐక్యమైతే అపవాది మన జోలికి కూడా రాడు. నేను కాదు మనము, ఒక్క మాటలోనే తేడా, ఒక్క మాట ఒక పదంలోనే తేడా. ఒకసారి ఆలోచించండి. ఎవరి పేరైనను జీవ గ్రంథములో రాయబడి కనబడని ఎడల ఏంటండి, పరలోకానికి వెళ్ళాలంటే అందరికి వెళ్ళాలని ఉంటుంది, కానీ వాళ్ళ పేర్లు జీవ గ్రంథంలో వ్రాయబడి ఉందా? వారు దేవునికి ఇష్టలుగా జీవిస్తున్నారా? వారు తమ నోటిని కాచుకుంటున్నారా? తమ పెదవులను కాచుకుంటున్నారా? క్రీస్తు ప్రేమను అనేకులకు కనపరుస్తున్నారా? ఇదే కావాల్సి. ఈ మార్పు వచ్చినప్పుడే మనలో ఉన్న క్రీస్తు స్వారూప్యాన్ని అనేకులకు మనం కనపరచగలం. ఇది నా హృదయంలో ఉన్న వేదన భారంతో నేను మీకు తెలియజేస్తున్నాను. ఏమైపోతుంది? వాక్యాన్ని వాక్యంగా చెప్పి, వాక్యాన్ని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లు ఖండించి చెబితేనేమో నచ్చదు. కల్పితంగా మ్యాజికల్ చేస్తే అప్పుడు ఆసక్తిగా ఉంటారు. దురద చెవులు గలవారు. ఏంటండి ఈ రోజులో దురద చెవులు గలవారు వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా కాక కల్పించుకొని చెప్పి మంత్రాలతో మాయలతో ఉపదేశాలను ప్రకటించి చాలా వేదన కలుగుతుందండి. ఇటువంటి స్థితి అనేక సంఘాల్లో, ప్రతి సంఘంలో దేవుడు ప్రతి వాని మనోనేత్రాలను తెరవజేసి సంఘములన్నిటికీ దేవుడు అనుగ్రహించే ఐక్యతను దేవుడు అనుగ్రహించును గాక.
అపవిత్రములైన
అపవిత్రములైన
ముసలమ్మ ముచ్చటలను విసర్జించి,
ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి
దేవభక్తి విషయంలో
దేవభక్తి విషయంలో
నీకు నీవే సాధకము చేసుకొనుము.
నీకు నీవే సాధకము చేసుకొనుము. ఏంటండి, ఇతరులను సాధకం చేయాల్సిన అవసరం లేదు. మొదట మనల్ని మనం సాధకం చేసుకుంటే చాలు. ఏంటండి, మనల్ని మనము సాధకం చేసుకుంటే చాలు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి. ఈ రాత్రి వాక్యాన్ని వింటున్న మనం మన జీవితాలలో ఏ స్థితిలో ఉన్నాం? ఎలా ఉంది మన ఆత్మీయ జీవితం?
శరీర సంబంధమైన సాధకము
శరీర సంబంధమైన సాధకము
కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును గాని,
కొంచెము మటుకే ప్రయోజనకరము గాని
దైవభక్తి ఇప్పటి జీవము విషయంలోనూ
దైవభక్తి ఇప్పటి జీవము విషయంలో, అంటే ఇహమందు, అంటే ఈ లోక సంబంధంగా,
రాబో జీవము విషయంలోనూ
రాబో జీవము విషయంలో అంటే పరలోకంలో,
వాగ్దానముతో కూడినదైనందున
వాగ్దానముతో కూడినదైనందున
అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును.
అది అన్ని విషయములలో ప్రయోజనకరము. ఏంటండి, అది ఇహమందు ఉన్న జీవము, పరలోకమందున జీవం. ఏంటండి, ఇహమందు పరమందు అంటే ఈ లోకంలో ఉండే జీవము తాత్కాలికం. అయితే పరలోకమందున్న జీవము అది తాత్కాలికమైనది కాదు, అది శాశ్వతమైనది. ఆమేన్. అది తాత్కాలికమైన. అందుకనే అపోస్తలుడైన పౌలు గారు కొలస్సీ సంఘానికి రాస్తూ ఒక మాట అంటారు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి, భూ సంబంధమైన వాటి మీద మీ మనసు ఉంచుకోకండి. అవి తాత్కాలికమైనవి, అవి క్షణమాత్రం కనురెప్ప పాటులో కనుమరుగైపోయే దాని మీద మీ మనస్సు పెట్టకండి, దాని మీద లక్ష్య పెట్టకండి. శాశ్వతమైన ఆ నిత్య మహిమ రాజ్యంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచే వాటి వైపు, ఉన్నతమైన వాటి కొరకు, శ్రేష్టమైన వాటి కొరకు వాటి మీద మీ దృష్టి ఉంచండి. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ ధనము పరలోకములో సమకూర్చుకోండి, అక్కడ చిమ్మటైనను తుప్పైనను పట్టదు, దొంగలు కన్నము వేసి దొంగతనం చేయరు. ఎందుకు? అక్కడికి వెళ్ళాలంటే శుద్ధ హృదయం ఉండాలి, శుద్ధ హృదయం ఉండాలి, మన పేరు జీవ గ్రంథంలో రాయబడి ఉండాలి. మనము ఇతరులకు చెప్పేటప్పుడు అది మనము క్రియల ద్వారా ఇతరులకు కనపరచాలి. అప్పుడే దేవుని రాజ్యంలో మీకైనా నాకైనా మనకైనా అనుమతి ఉంటుంది. తర్వాత వచ్చి
ఈ వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు
ఈ వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది.
యోగ్యమునై ఉన్నది.
ఏంటండి దేవుని వాక్యం ఎలా ఉన్నది?
నమ్మదగినది,
నమ్మదగినది అంటే it's trustable,
పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది.
It's completely acceptable. తర్వాత
మనుషులకందరికీ రక్షకుడును,
మనుషులకందరికీ రక్షకుడును, మరి విశేషముగా
మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడునైన
విశ్వాసులకు రక్షకుడైన
జీవము గల దేవుని యందు
జీవము గల దేవుని యందు
మనము నిరీక్షణ ఉంచి ఉన్నాము.
మనము నిరీక్షణ ఉంచి ఉన్నాము.
కనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పాటుపడుచున్నాము.
గనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పాటుపడుచున్నాము. ప్రయాసపడుతున్నాం. దేవుని వాక్యము అందరి హృదయాల్లో ప్రవేశించాలి, కార్యము జరగాలని మేము ప్రయాసపడుతున్నాం అని అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాస్తున్నారు. మెప్పులకు పొంగిపోలేదు, వచ్చే శ్రమలకు భయపడలేదు. కానీ ప్రతి శ్రమ వెనకాల, ప్రతి నింద వెనకాల, ముఖ్యంగా ప్రతి శ్రమ వెనకాల దేవుని కాపుదల. శ్రమలలో నేను అతనికి తోడు ఉందును. శ్రమలలో ఆయన తోడు ఉంటది. ఏంటండి, శ్రమ వచ్చిందని దేవుని విడిచిపెట్టేవాడు బుద్ధిహీనుడు. కానీ శ్రమ వచ్చిందని ఆయన విడిచిపెట్టకుండా ఆయన పాదములు పట్టుకొని, అయ్యా నా జీవితంలో ఈ శ్రమను అనుమతించినందుకు నీకు వందనాలని దేవుని కొరకు ధైర్యంగా నేను నిలబడి చూడు. ప్రతి శ్రమ వెనకాల దేవుడు నీకొక గొప్ప మేలు, గొప్ప కార్యమును నిన్ను పరిశుద్ధపరచడానికే దేవుడు నీ జీవితంలో శ్రమలను దేవుడు అనుమతించాడు. హల్లెలూయా.
ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము.
ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము.
నీ యవ్వనమును బట్టి
నీ యవనమును బట్టి
ఎవడునూ నిన్ను తృణీకరింపనీయకుము.
ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము.
కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను
కానీ మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను
పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ఈ మాట బైబిల్ ఉన్న ప్రతి యవనస్తుడు, ప్రతి యవనురాలు ఈ మాటను బైబిల్ అండర్లైన్ చేసుకోండి.
నేను వచ్చు వరకు
నేను వచ్చే వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును
చదువుటయందును హెచ్చరించుటయందును బోధించుటయందును జాగ్రత్తగా ఉండుము.
జాగ్రత్తగా ఉండుము. జాగ్రత్తగా ఉండండి. నేను వచ్చేసరికి మీరు చదివేటప్పుడు, బోధించేటప్పుడు, హెచ్చరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. దాన్ని మీరు క్రియల ద్వారా కనపరచండి. మాటలోను, ప్రవర్తనలోను, పవిత్రతలోను, ఇంకేమేమి, విశ్వాసములోను,
ప్రేమలోను
ప్రేమలోను
విశ్వాసులకు మాదిరిగా.
ఇవి విశ్వాసులకు మాదిరిగా ఉండమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అన్నిటిలో ముఖ్యంగా నీ యవనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకము. నీ యవనాన్ని బట్టి ఇతరులు నిన్ను తృణీకరించే విధముగా ఉండద్దు. నీ క్రియలను బట్టి నిన్ను నీ యవన కాలంలో ఉన్నప్పుడు నిన్ను చూచి నిన్ను తృణీకరించే స్థితికి రాకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రాత్రి వర్తమానం వింటున్న ప్రియ సహోదర సహోదరి, నీవు ఎక్కడ ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా, దేవుని వాక్యం నిన్ను సూటిగా దేవుని ప్రేమ నిన్ను వెంటాడుతుంది. ఆయన మాటకు నీవు వెనక్కి తిరిగి ఆయన పాదములు పట్టుకొని ఆయన కృప కొరకు నీవు వేడుకున్న రోజున నీ యవన దినంలో నీ శరీరంలో బలము నిన్ను విడిచిపెట్టక ముందే నీవు ఆయన పాదములు పట్టుకొని నీ స్థితిని నువ్వు దేవుని దగ్గర కన్నీళ్లతో నీవు కన్నీరు కార్చి నీవు ప్రార్థించినప్పుడు నీ స్థితిని, నీ మారా వంటి నీ స్థితిని మధురంగా మార్చగల సమర్థుడైన దేవుడు. ఆమేన్.
హల్లెలూయా.
కనుక నీ యవనాన్ని బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకుండా జాగ్రత్త చూసుకోవాల్సిన బాధ్యత అది నీ మీద ఉన్నది. కనుక వాక్యమును నీ హృదయంలో భద్రంగా దాచిపెట్టుకోవలసిన బాధ్యత నీ మీద ఉన్నది. కనుక వాక్యమును నీ హృదయంలో భద్రంగా వాక్యమును మన హృదయంలో భద్రంగా దాచిపెట్టుకుందాం. దాన్ని మన క్రియల ద్వారా అనేక మందికి కనపరుద్దాం. అడి గొప్ప ధన్యత ప్రభువారు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. దయచేసి తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.